చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమైన పండుగ ఏమన్నా ఉంది అంటే వినాయక చవితి అనే చెప్పాలి. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు చేసుకునే పూజ వినాయక చవితి. డీజే సౌండ్స్ కానీ ఎటువంటి న్యూసెన్స్ కానీ లేకుండా ఎంతో ప్రశాంతంగా జరిగిన మా ఇంటి అండ్ మా వీధి గణపయ్య సెలబ్రేషన్స్. మామూలుగానే పూజ అంటే పిల్లలు కనీసం దగ్గరకు కూడా రారు. కానీ గణపతి బప్ప మోరియా అంటూ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఈ పూజలో పార్టిసిపేట్ చేస్తారు. ఓ బొజ్జ గణపయ్య నీవంటూ నేనయ్యా అంటూ పద్యం చెప్పుకొని మా ఇంటి గణపతి పూజ ఇలా చేసుకున్నామన్నమాట. ఆయనకి ఇష్టమైన తొమ్మిది రకాల నైవేద్యాలు నివేదించాను, అందులో ఉండ్రాళ్ళతో సహా. మా పిల్లలు వాళ్ళ బుక్స్కి కూడా పసుబొట్లు పెట్టి ఆ గణపయ్య దగ్గర పెట్టి చదువు జ్ఞానం బాగా రావాలని నమస్కారం చేసుకున్నారు. ఈ గణపతి పూజ చేసుకునేది నీటిని, నేలని, ప్రకృతిని శుద్ధి చేయడానికి. అలాంటప్పుడు మనం ఎటువంటి రంగు బొమ్మలు కాకుండా మట్టి గణపతిని మాత్రమే యూజ్ చేయాలి.
మా ఇంట్లో ప్రతి సంవత్సరం మేము మట్టి గణపతిని తెచ్చుకుంటామండి. ఈ సంవత్సరం అయితే మా ఇంట్లో మా చేతులతో స్వయంగా ఆ గణపతిని రెడీ చేసుకున్నాము. మా ఇంటి గణపతి ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ విధంగా తొమ్మిది రకాల నైవేద్యాలు ఆయనకి నివేదించి పూజ చేసుకున్నామన్నమాట.
Music please.
ఇంకా మా వీధి గణపతి దగ్గరికి వచ్చేద్దాం. ప్రజెంట్ మేము బెంగళూరులో ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే పండగ ట్వంటీ సెవెన్ వెన్స్డే అయితే వీళ్ళు ట్వంటీ నైన్ ఫ్రైడే రోజు గణేష్ బొమ్మను పెట్టారనమాట. ఫ్రైడే, సాటర్డే ఈ టూ డేస్ సెలబ్రేషన్స్ చేసి సండే రోజు ఆ గణపతిని నిమజ్జనం చేశారు. సో ఈ ఫ్రైడే, సాటర్డే ఈ two days day one day two లాగా ఈ సెలబ్రేషన్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ నా పిల్లలిద్దరూ మూషిక వాహన మోదక హస్త
అంటూ ఆ గణపతిని ప్రార్థిస్తూ క్లాసికల్ డాన్స్ చేశారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు డాన్స్లో పార్టిసిపేట్ చేశారు. అందులోనూ ఇది సెలబ్రేషన్స్ టూ డేసే అయినా అందరూ వన్ మంత్ ముందు నుంచే ప్రిపరేషన్స్లో ఉన్నారు. డాన్స్ చేసేవాళ్ళు డాన్సులు, పాటలు పాడేవాళ్ళు పాటలు, అలానే నాటకాలు వేసేవాళ్ళు వాళ్ళు కూడా వన్ మంత్ ముందు నుంచే ప్రాక్టీస్ చేశారు. చాలా మంచిగా అనిపించింది. చేసిన టూ డేస్ అయినా ఇలానే చేయాలి కదా అనిపించింది అనమాట. ఫర్ the first time నేను కూడా ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేశాను. సెలబ్రేషన్స్లో అంటే డాన్స్లో పార్టిసిపేట్ చేశాను. సో ఎక్కడెక్కడ ఉన్నానో మీరు గెస్ చేసి కామెంట్ చేయండి. గణపతి బప్ప మోరియా! అదిగోండి వచ్చేసారు మా గల్లీ గణేష్. ఎలా ఉన్నారు? చాలా ముద్దుగా ఉన్నారు కదా. నాకైతే భలే నచ్చేశారు మా గణపయ్య. డాన్సులు సెలబ్రేషన్స్ అంటే ఏవో సినిమాలో ఉండే సాంగ్స్, వల్గర్ సాంగ్స్ అనుకుంటున్నారేమో, కాదు.
మంచి ఫోక్ సాంగ్స్, జానపద గీతాలు, ఇంకా సినిమాలో పాటలైనా కానీ కొన్ని కొన్ని దేవుడి సాంగ్స్, నార్మల్ సాంగ్స్ చాలానే ఉన్నాయి. మంచివి సెలెక్ట్ చేసుకునేవి మంచివి అయితే చూడడానికి చాలా బాగుంటాయి. సో ఇదైతే ఫోక్ డాన్స్, కన్నడ సాంగ్ అన్నమాట. కొన్ని కొన్ని కన్నడ సాంగ్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని తెలుగు సాంగ్స్ ఉన్నాయి. సో అన్ని సాంగ్స్లో పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ అందరూ ఉంటారు, అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు. కన్నడ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్, తమిళ్ ఇలా అన్ని సాంగ్స్ని యాడ్ చేశారు. ఇదంతా డే వన్ ప్రోగ్రామ్ అనమాట. సో డే వన్లో అయితే భక్త ప్రహ్లాద నాటకాన్ని వేశారు. చూడ్డానికి కన్నులు విందులాగా అనిపించింది. గూస్ బంప్స్ టైం అన్నమాట. భక్త ప్రహ్లాద నాటకాన్ని నేను వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి చూడని వాళ్ళు ఉంటే. సో ఇది భక్త ప్రహ్లాద స్టోరీనే, కాకపోతే మొన్న కొత్తగా రిలీజ్ అయిన మహావీర్ మూవీలో నుంచి ఒక సాంగ్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు మూకీ డ్రామాలా చేశారు. ఇది కూడా చాలా మంచిగా అనిపించింది. అందరూ చిన్న చిన్న పిల్లలైనా స్టోరీని బాగా అర్థం చేసుకొని విత్ ఎక్స్ప్రెషన్స్తో చాలా బాగా చేశారు. ఆ స్టోరీకి తగ్గ కాస్ట్యూమ్స్ని కూడా తెచ్చుకొని మరీ నాటకం వేశారు. చూడ్డానికి బాగుంది. ఎవరి లైఫ్లో వాళ్ళు అంతా బిజీ బిజీ అయిపోయారు. కనీసం ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడన్నా అందరూ కలుసుకోవడానికి ఇదొక మంచి అవకాశం అనే చెప్పాలి. ఏ బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అంటూ ఈ సాంగ్కి యూత్ బాయ్స్ డ్యాన్స్ చేశారనమాట. ఈ సాంగ్లో యూత్ బాయ్స్, యూత్ గర్ల్స్ అందరూ పర్ఫామ్ చేశారు. వీళ్ళు కూడా చాలా యాక్టివ్గా పర్ఫామ్ చేశారు. మంచిగా అనిపించింది చూడడానికి. ఇక్కడ నుంచి ఇవన్నీ డే టూ సెలబ్రేషన్స్. ఇందా ఇందాక వరకు మీరు చూసినవన్నీ డే వన్ సెలబ్రేషన్స్. సో చాలానే ఉన్నాయి ప్రోగ్రామ్స్, బట్ నేను వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి కొన్ని కొన్ని మాత్రమే వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సో గర్ల్స్ కూడా చాలా బాగా చేశారు డ్యాన్స్. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే పెళ్ళైన లేడీస్ కూడా చాలామంది చాలా ఇంట్రెస్టెడ్గా పార్టిసిపేట్ చేశారు. సో ఇక్కడ యంగ్ లేడీస్ అన్నమాట డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న టెస్ట్ మీకు. ఇక్కడ వీళ్ళు వేస్తున్న డాన్స్ ఏ మూవీలో సాంగ్ గెస్ చేయగలుగుతారా? గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈ యంగ్ లేడీస్లో నేను కూడా ఉన్నాను. ఎక్కడున్నానో గెస్ చేయండి. సెకండ్ డే ఇది లాస్ట్ పర్ఫార్మెన్స్. చాలా హైప్ వచ్చింది బాగా. అందరూ ఫుల్ క్లాప్స్ ఇచ్చేశారు. లేడీస్ అంతా ఫుల్ హ్యాపీ. సో ఇంతటితో అయిపోయింది. సండే వచ్చేసింది. గణేష్ నిమజ్జనం స్టార్ట్ చేసేసారు. ఈ త్రీ డేస్ ప్రసాదాలు వాళ్ళే పెట్టారు. సో నైట్ టైం ఇంట్లో వంట చేసుకునే పని తగ్గింది లేడీస్కి. సో మా గణపయ్యకి బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. సండే మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. టెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి
మెయిన్ రోడ్ వరకు సాగనంపి వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది. ఈ మధ్యలో ఎటువంటి డీజే సాంగ్స్ కానీ వల్గర్ సాంగ్స్ కానీ లేకుండా మన హిందూ సాంప్రదాయం ప్రకారం డప్పులతో ఆయన్ని సంతోషంగా, లోపల బాధున్న పైన సంతోషంగా డాన్సులు వేసుకుంటూ మంచిగా సాగనంపాము. నాకు ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారు. ప్రసాదాలు తినేసి స్టార్ట్ చేసామన్నమాట. ఇంతలో మా బుడ్డది కూడా ఆ గణపతితో అంతవరకు వెళ్ళొస్తానని ట్రాక్టర్ ఎక్కి జెండాలు పట్టుకొని కూర్చుంది. చూడండి, సాంగ్స్ ఏమీ లేవు, ఓన్లీ డప్పులే కాబట్టి ఇక్కడ నుంచి వీడియోని మీరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.